హాయ్ ఫ్రెండ్స్, స్వప్న రహస్యాలు పార్ట్ ఎయిట్. New age spiritual master ధ్యాన జ్ఞాన ఋషి సాయి రత్న భీమనేని వంశీ కిరణ్ గారు ఆధ్యాత్మిక స్వప్నాలపై అనేక పరిశోధనలు చేసి స్వప్నాల ద్వారా దేవాత్మలతో అనుసంధానమై మన సమస్యలకు పరిష్కారాలను కనుగొంటూ మనల్ని మనం ఉన్నతీకరించుకునే సులభమైన మార్గం స్వప్న రహస్యాలు అనే అద్భుతమైన గ్రంథరాజం ద్వారా మనకి అందించడం జరిగింది. ఆ పుస్తకంలోని మానసిక బాధలు, ఆర్థికపరమైన బాధలు గురించి ఈరోజు తెలుసుకుందాం. మానసిక బాధలు. ఒకానొక స్త్రీ తన భర్త నుండి ఎంతో మానసిక వేదనని ఎదుర్కొంటుంది. ఆమెను తన భర్త ఎంతగానో హింసిస్తున్నాడు. ఒకరోజు ఆమె నా దగ్గరికి వచ్చి నా భర్త ఎలా మారతారు అని అడిగింది. అప్పుడు నేను ఏం చెప్పానంటే, ముందు నువ్వు నిన్ను నువ్వు ప్రశ్నించుకో, నాకే ఇలా ఎందుకు జరుగుతోంది అని. తరువాత ఈ విషయం మాస్టర్స్ను అడిగి తెలుసుకో, ఆయన నా పట్ల ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడు అని. వెనువెంటనే ఆమె ప్రతిరోజు తెల్లవారుజామున ధ్యానంలో కూర్చుని, మాస్టర్స్ నేను ఎవరిని బాధించానో చూపించండి అని ప్రశ్న వేసుకుని నిద్రపోయేది. ఆమెకు మాస్టర్స్ నాలుగవ రోజు స్వప్నం రూపంలో ఇన్ఫర్మేషన్ అందించారు. అది ఏమిటంటే, గత జన్మలలో ఆమె తన ఆడపడుచుకు తిండి పెట్టకుండా చిత్రహింసలకు గురిచేసి దారుణంగా బాధలు పెడుతున్నట్లు కనిపించి గబాలున మెలకువ వచ్చింది. ఆ గత జన్మలో ఆడపడుచు యొక్క ఆత్మయే ఈ జన్మలో తన భర్తగా తిరిగి వచ్చి హింసిస్తున్నాడు అని ఆమెకు అర్థమైంది. అప్పుడు నేను ఇలా చెప్పాను, నువ్వు రోజు ధ్యానంలో కూర్చొని నీ ఆడపడుచు ఆత్మకు క్షమాపణలు కోరుకో అని చెప్తే ఆమె అలా తూచా తప్పకుండా రోజూ ధ్యానంలో తాను బాధ పెట్టిన ఆడపడుచు ఆత్మకు మనస్ఫూర్తిగా క్షమాపణలు చెప్పసాగింది. కొంతకాలానికి ఆమె భర్తలో క్రమక్రమంగా మార్పు వచ్చి ఆమెతో ప్రేమగా ఉంటున్నాడు. ఈ విధంగా ఆమె తన మానసిక వేదన నుండి విముక్తి పొందింది. ఆర్థికపరమైన బాధలు. మీరు ఆర్థికంగా బాధలలో ఉన్నప్పుడు ఎవరో మీ డబ్బును పట్టుకుపోయినట్లు కనిపిస్తూ ఉంటుంది. ఎవరో మిమ్మల్ని తరుముతున్నట్లు స్వప్నాలు వస్తూ ఉంటాయి. నిజానికి అది ఎవరో కాదు, అది మీరే. మీరు మరో వ్యక్తిని ఆర్థికపరమైన బాధకు గురి చేశారు కాబట్టి ఇప్పుడు మీరు ఆర్థికపరమైన దుఃఖాన్ని ఎదుర్కొనవలసి వచ్చింది అన్ అన్నది మాస్టర్ స్వప్నాల రూపంలో ఇన్ఫర్మేషన్ మీకు పంపిస్తూ ఉంటారు. కనుక మీ స్వప్నంలో బాధపడ్డ వారిని గుర్తుపెట్టుకొని వారి ఆత్మలకు క్షమాపణ చెప్పుకుంటే పరిస్థితులు వేగంగా మారుతాయి.
బాధ ఆర్థికపరమైన కావచ్చు, కుటుంబపరమైన కావచ్చు, శారీరకపరమైన కావచ్చు. మీ కలలలో బాధపడుతూ జంతువైనా మనిషి అయినా కనబడితే మీ యొక్క ప్రస్తుత దుఃఖానికి గతంలో మీరు వారికి పెట్టిన ఆ బాధే అని గుర్తుంచుకోండి. సత్యం తెలియచేయటమే మాస్టర్స్ యొక్క విధి. కనుక ఆస్ట్రల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అంటే మాస్టర్స్ ఎల్లవేళలా మనం ఎందుకు బాధలు అనుభవిస్తున్నామో దానికి సంబంధించినవన్నీ స్వప్నం రూపంలో చూపిస్తూ ఉంటారు. నాయన, ఊరికే తోటివారిని భగవంతుణ్ణి నిందించకు. గతంలో నువ్వు వారిని బాధించావు కనుక నువ్వు ఇప్పుడు బాధపడవలసి వస్తుంది అని చెప్పడానికే వచ్చే స్వప్నాల పేరే ఆస్ట్రల్ ఇన్ఫర్మేషన్. స్వప్న సందేశాల వివరణ. వేణు మాస్టర్, ఈ మధ్య తెల్లవారుజామున నేను గాఢ నిద్రలో ఉన్నప్పుడు నాకు ఒక కల వచ్చింది. అది ఏమిటంటే, రోడ్డు మీద ఒక లారీ చాలా వేగంగా వెళ్తూ ఎవరినో ఒక వ్యక్తిని గుద్దేసింది. ఆ వ్యక్తి రోడ్డు మీద పడిపోయాడు. ఆ లారీ డ్రైవర్ ఆ వ్యక్తి యొక్క పరిస్థితి కూడా పట్టించుకోకుండా, కనీసం చూడకుండా అక్కడ నుంచి లారీతో పాటు పారిపోయాడు. గాయాల పాలైన ఆ వ్యక్తి కాళ్ళు కోల్పోయి ఎంతో బాధతో కనిపించాడు. నాకు గబాలున మెలకువ వచ్చి చెమటలు పట్టేశాయి. ఈ పీడకల అర్థం ఏంటి మాస్టర్? వంశీ మాస్టర్, అది పీడకల కానే కాదు, అది మీరు వేరొకరిని పీడించిన కల. ఆ లారీ డ్రైవర్ ఎవరో కాదు, అది మీరే. గతంలో మీరు బాధ్యతారాహిత్యంగా ఉండి ఒక వ్యక్తి యాక్సిడెంట్కి కారణభూతమయ్యారు. యాక్సిడెంట్ అనుకోకుండా జరిగినా కానీ అది జరిగిన తర్వాత బాధ్యత వహించడం అన్నది కనీస ధర్మం. గాయపడిన వ్యక్తిని మీరు హాస్పిటల్కి తీసుకువెళ్ళి ఉండాలి. కానీ మీరు సమస్యల్ని ఎదుర్కోవలసి వస్తుందని భయపడి గాయాల పాలైన వ్యక్తిని నడి రోడ్డు మీద వదిలివేయడం వలన అతను ఎంతో వేదన పడ్డాడు. మీరు ఒక్కసారి యాక్సిడెంట్ మీకే జరిగినట్లు, అవయవాలు తెగి పడిపోయినట్లు ఫీల్ అవ్వండి. అతను మీకు మీకు అర్థమవుతుంది. కనుక ఇప్పుడన్నా పరివర్తన చెందండి. అతని దగ్గర ఉండి హాస్పిటల్కి తీసుకొని వెళ్ళినట్లు, ట్రీట్మెంట్ ఇప్పించినట్లు, సేవ చేసినట్లు, ఆ వ్యక్తి యొక్క మన్ననలను మీరు పొందినట్లు కనీసం ఊహించుకోండి. అప్పుడు మీరు క్రమంగా రాబోయే రోజుల్లో మీరు ఎదుర్కోవాల్సిన యాక్సిడెంట్ను చిన్నపాటి సంఘటనతో తప్పించుకుంటారు. లేకపోతే మీకు సమస్య రాబోతోంది అన్న ఇన్ఫర్మేషన్ మీకు అందించినా మీరు పట్టించుకోలేదంటే రాబోయే రోజుల్లో మీరు అలాంటి సంఘటన ఎదుర్కొని ఆ వ్యక్తి ఏ విధంగా గాయాల పాలై బాధను అనుభవించాడో ఆ తీవ్రతను మీరు తప్పక తెలుసుకోవాల్సి ఉంటుంది. కనుక మీకు మాస్టర్స్ దయతో ఇచ్చిన ఇన్ఫర్మేషన్ను తీసుకొని ఆ గాయపడిన వ్యక్తి యొక్క ఆత్మకు ధ్యానంలో కూర్చుని క్షమాపణలు తెలియజేయండి. అంతేకాకుండా మీ దుష్కర్మ తీవ్రతను తగ్గించుకునే మరో మార్గం సేవ.
ఎవరైతే గాయాల పాలై ఏ ఆధారమూ లేకుండా రోడ్లపై అనాథలలా ఉన్నారో వారికి నిస్వార్థంగా సేవ చెయ్యండి. అప్పుడు విశ్వం మీ యొక్క పరివర్తనను గమనించి రాబోయే దుష్కర్మను రద్దు చేస్తుంది. ఇదే కర్మను తప్పించుకునే గొప్ప మార్గం. కనుక మీకు వచ్చింది పీడకల కాదు, మీరు మరొకరిని పీడించిన సంఘటన అని సదా గుర్తుంచుకోండి. రాజా: మాస్టర్, నాకు భయంకరమైన కల వచ్చింది. అందులో మా నాన్నగారు చనిపోయినట్లు, మేము అందరం ఏడుస్తూ ఉన్నట్లు, ఆయన శవాన్ని ఊరేగిస్తూ ఉన్నట్లు, దారంతా పూలు చల్లుతూ వెళ్తూ ఉన్నట్లు ఉన్న దృశ్యం కలలో నాకు కనిపించింది. అది నాకు ఎంతో భయం వేసింది. నిజానికి మా నాన్నగారు ఏ ధ్యానమూ చెయ్యరు. ఆయనకు ఈ సంఘటన ఎలా వివరించాలో, ఆయన దీనిని ఎలా తీసుకుంటారో అని నాకు ఆందోళనగా ఉంది. దీనిని మా నాన్నగారికి ఎలా చేరువేయాలో నాకు కొంచెం సలహా ఇవ్వండి మాస్టర్. వంశీ మాస్టర్: ముందుగా ఈ కల ఏమిటంటే ఆస్ట్రల్ ఇన్ఫర్మేషన్ కేటగిరీలో మరణ వార్త. ప్రతి ఒక్క వ్యక్తికి జన్మచక్రంలో వారి జనన మరణ సమయాలు ముందే నిర్ణయించబడి ఉంటాయి. అంటే మీరు జన్మించే సమయంలోనే మీ మరణ శాసనం రాసుకుని వస్తారు. అంటే ఏ సమయంలో మీరు మీ శరీరాన్ని విడిచిపెట్టాలో ముందే రాసుకొని వస్తారు. ఎప్పుడూ ఎవ్వరికీ కూడా అకాల మరణం అనేది రానే రాదు. ఆరు నెలల ముందే ప్రతి ఒక్కరికి మృత్యువు సందేశం స్వప్న రూపంలో పంపబడుతుంది. తొందరలో మీకు మృత్యువు వస్తుంది. అయితే ఇక్కడ మీ నాన్నగారు ధ్యానం చెయ్యరు కాబట్టి ఆయనకు ఆ సందేశం తెలియలేదు. కానీ మీరు ధ్యానం చేస్తారు కాబట్టి మీకు స్వప్నం రూపంలో మాస్టర్స్ సందేశం పంపించారు. ఆయన తొందరలో చనిపోబోతున్నారు అన్న సందేశమే అది. ఇప్పుడు మీ దగ్గర రెండే మార్గాలు ఉన్నాయి. అవి ఏంటంటే జరిగేదానిని సాక్షిగా ఉండి చూడడం, లేదా మీరు మీ నాన్నగారికి ఈ సంఘటన తెలియజేసి ఆయనని ధ్యానంలో కూర్చోబెట్టి నా జీవితాన్ని నేను ప్రేమిస్తున్నాను, ఇది నాకు ఇంకా కావాలి అని సంకల్పించుకోమని చెప్పండి. ఎప్పుడైతే మీరు ధ్యానం మధ్యలో మీ జీవితం కావాలని అనుకుంటారో అప్పుడు మీ మరణం వాయిదా వేయబడి జీవితకాలం మరింత ముందుకు వెళ్తుంది. అందుకని ఈ విషయాన్ని మీ నాన్నగారికి నిదానంగా అర్థమయ్యేలా వివరించి చెప్పండి. ఆయనను శాకాహారిగా మార్చండి. మరికొన్ని స్వప్న సందేశాలను రేపటి భాగంలో తెలుసుకుందాం. Thank you, thank you, thank you.